ధన్యవాదాలు అధ్యక్ష మొదటిగా నాకు ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు మరి నన్ను గెలిపించి శాసనసభకు పంపించినందుకు మా పాలకుర్తి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు అధ్యక్ష గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా విద్యారంగం అనేది ఎంతో దారుణంగా తయారైంది అధ్యక్ష అది నా పల్లబాట కార్యక్రమంలో ఊర్లన్నీ తిరుగుతుంటే ఆ స్కూల్స్ని చూస్తుంటే ఎంతో బాధేస్తుంది ఎందుకంటే పిల్లలు ఎంత ఇబ్బంది ఉన్నా కానీ కొంతమంది పిల్లలు కింద కూర్చొని అసలు కనీసం మౌలిక వసతులు కూడా లేవు అధ్యక్ష టాయిలెట్స్ అయితే అవి ఎంత దారుణంగా ఉన్నాయి అంటే అక్కడ పిల్లలు అవి ఎట్లా యూజ్ చేస్తుండ్రు అన్న చూస్తేనే చూసిన వాళ్ళకి బాధ అవుతుంది అధ్యక్ష కొన్ని చోట్లనేమో అసలు టాయిలెట్సే లేవు కొన్ని చోట్ల ఉంటే మెయింటెనెన్స్ లేదు ఇంకొన్ని చోట్లనేమో అసలు ఎన్ని రిపేర్స్ ఉన్నాయంటే అది పట్టించుకున్న నాదుడే లేడు అధ్యక్ష గత పది సంవత్సరాలలో కూడా ఇదే కాకుండా అధ్యక్ష స్టాఫ్ ప్రాబ్లం కూడా చాలా ఉంది ఇవన్నీ కూడా మరి గత పది సంవత్సరాలు ఎడ్యుకేషన్ అంత వెనకాల ఎందుకు రో అర్థం కావట్లేదు అధ్యక్ష వేర్లు మంచిగా ఉంటేనే చెట్టు మంచిగా ఉంటది మరి అసలు ఆ వేర్లే మంచిగా లేనప్పుడు మరి ఇంకా ఏమైతారు పిల్లల భవిష్యత్తు ఎంగోవాలి అధ్యక్ష మరి గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఎంత మంచిగా ఉంటుండే అధ్యక్ష ఇప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్స్ కి పంపించాలంటే ఎంత లేనోళ్ళు కూడా ఆలోచిస్తున్నారు అధ్యక్ష అంటే వాళ్ళకి ఆర్థికంగా ఎంత భారమైనా గానీ ప్రైవేట్ స్కూల్ లకి పంపించుకుంటుండ్రు ఎందుకంటే అక్కడ పోతే ఎటువంటి వసతులు లేవు కాబట్టి అయితే అధ్యక్ష మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ విద్యారంగం అనేది క్రమంగా మెరుగుపడుతుంది అట్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేది కూడా నియోజకవర్గానికి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇస్తా అనడం కూడా ఎంతో సంతోషంగా ఉంది అధ్యక్ష అది అందరు పిల్లలు కూడా సామాన్యులు కూడా అందరూ ఇంటర్నేషనల్ స్కూల్స్లలో చదువుకున్న విధంగా అక్కడ చదువుకుంటారు అధ్యక్ష మరి ఆ విధంగానైనా ఈ విద్యారంగం అనేది కొంచెం మంచిగా అవుతుంది అధ్యక్ష మరి ముఖ్యంగా అధ్యక్ష ఈ టాయిలెట్స్ అనేది మటుకు చాలా పెద్ద సమస్య అధ్యక్ష ఏదో చెప్పాలని కాదు నేను నిజంగా అన్ని స్కూల్స్ విజిట్ చేస్తున్నా మరి గతంలో వాళ్ళు చేయలేని మన ప్రభుత్వంలో చేసి చూపిస్తామన్న నమ్మకం నాకుంది అది ఖచ్చితంగా కూడా చేస్తాం అది మన అట్లనే బడ్జెట్కి వస్తే ఈ సంవత్సరం బడ్జెట్లో ప్రాథమిక విద్యకు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు మరి ఉన్నత విద్యకు టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నైన్ క్రోర్స్ అండ్ టెక్నికల్ ఎడ్యుకేషన్కి ఫోర్ నైంటీ క్రోర్స్ చెప్పున మొత్తం ప్రభుత్వం కేటాయించింది అధ్యక్ష మరి మొత్తం కలిపి చూస్తే ఇరవై ఒక్క వేల కోట్ల పైన మరి దీన్ని బట్టే తెలుస్తుంది మన ప్రభుత్వము ఈ శాఖకి ఎంత ప్రాధాన్యత ఇస్తుంది ఎందుకంటే ఎవరైనా చదువుకుంటే చాలు మన దగ్గర ఆస్తి ఉన్నా లేకపోయినా ఆ విద్య మనకు ఆస్తి అన్నది మన ప్రభుత్వం నమ్ముతుంది కాబట్టి ఈ విధంగా బడ్జెట్ పెట్టడం జరిగింది మేము ఇందాక అన్న విధంగా వాళ్ళు చేయండి తప్పకుండా మన ప్రభుత్వం చేసి చూపిస్తుంది మరి మన మా పాలకుర్తి నియోజకవర్గానికి వస్తే అధ్యక్ష దేవాదుల కింద మాకు ప్యాకేజ్ సిక్స్ అని ఉంటది అది మరి అన్ని కంప్లీట్ అనే కానీ అధ్యక్ష ఎందుకో మా ప్యాకేజ్ సిక్స్ మటుకు గత పది సంవత్సరాలకు ఎంతో నిర్లక్ష్యానికి గురై ఉంది అది అది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అంటే మొత్తము దాని వల్ల డె ఎనిమిది వేల ఆయి నీరు వస్తాయి అయినా గానీ ఎంతో నిర్లక్ష్యం చేసింది మొత్తం కలిపి కూడా ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ పనులు కూడా పూర్తి కాలేదు అధ్యక్ష రైతులు అంటే అంత చిన్న చూప మనము ఇప్పుడు రైతుని రాజు చేసే ప్రభుత్వం మన ప్రభుత్వం అధ్యక్ష